బాగుంది సినిమా, బాగుంది. ఇద్దరు హీరోయిన్లు పెట్టారు. మీనాక్షి చౌదరి బాగా బాగా చేసింది. సంక్రాంతికి ఇదే బాగుంది, అందరూ ఫ్యామిలీతో వెళ్ళి చూడొచ్చు.
ఏ హీరోయిన్ నచ్చింది సార్? పెళ్ళామా ప్రియురాలా?
<laughs> మీనాక్షి చౌదరి అండి నాకైతే పర్సనల్గా.
ఆయన బుల్లిరాజు క్యారెక్టర్ చాలా బాగుంది.
చాలా బాగుంది. పిల్లోడు బాగా ఎంటర్టైన్ చేసాడు ఫస్ట్ టైం అయినా.
ఓకే, పాటలు ఎలా ఉన్నాయి?
ఆ, పాటలు ఓకే ఓకే.
గోదావరి గట్టి సాంగ్.
ఆ, అది బాగుంది. క్లైమాక్స్లో ఇంకో పాట ఉంది. బాగుంది సినిమా, బాగుంది.
ఏదో భర్తలు సీక్రెట్స్ దాచుకోవాలంటున్నారు.
ఆ, నాకు అన్మ్యారీడ్ అండి, బ్యాచిలర్, నాకు తెలీదు.
జా- జాగ్రత్త సార్, పెళ్ళి అయితే ఇబ్బంది అవుతుంది మరి, చెప్పకండి.
<laughs> ఆ, చూద్దాం. ఓకే ఓకే.
అలాగే సార్, టీచర్ల కోసం ఏదో ఉంది, అదొకటి చెప్పండి.
ఆ?
టీచర్ల కోసం మంచిగా సేవ చేయాలి,
ఇక అది సెంటిమెంట్ మనకంత పడదులే.
అంతేనా?
<laughs> Okay right.
Okay, thank you. Okay, ఎలా ఉన్నా సార్?
బాగుంది కాదు, మైండ్ బ్లోయింగ్ అసలు.
అంతేనా?
సారు వెంకటేష్ సార్ అయితే దిమ్మ తిరిగేసిండు, కిరాకుంది సార్. ఈ ఏజ్లో కూడా ఆ డ్యాన్స్, ఆ ఫైట్ అసలు చూడలేదు. బాగుంది, సక్సెస్ ఉంది, మంచిగా ఉంది. హీరోయిన్స్, హీరోలు అంతా కామెడీ బాగుందన్న. కామెడీ మొత్తం ఫ్యామిలీ మూవీ ఇది, కానీ కామెడీ పిచ్చ పిచ్చగా ఉంది అన్న. అసలు భలే ఉంది కామెడీ అయితే. ఇంకా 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 అసలు ఇంకా తీయాలి వెంకటేష్ సార్, ఇట్లాంటివన్నీ చూస్తున్నాం మేము.
పెళ్ళాం ప్రియురాల మధ్య నలిగిపోయింది, ఎలా అనిపించింది?
అస్సలు అట్లాంటి పెండ్లాలు ఉండకూడదు, ఇది ఉండకూడదు అన్న. నిజంగానే అసలు నిజంగానే అనిపిస్తుంది. మేము ఘోరంగా ఉంది. పెన్ పెండ్లి ప్రి లవర్కి పెళ్ళానికి చాలా గొడవలు ఉంటాయి. అట్లాంటి టైంలో మొగుడు మాత్రం చాలా నలిగిపోతాడు.
ఏపీ వెళ్ళి సంక్రాంతి చూడక్కర్లేదు, ఇక్కడే సంక్రాంతి చూసాం, ఎంజాయ్ చేసాం, బాగా
మస్తు ఉంది, కిరాకు ఉందన్న.
ఎలా అనిపించింది అమ్మా? ఇద్దరు
బాగా ఎంజాయ్ చేసాం. సంక్రాంతి ఏపీలో కంటే ఇక్కడే సినిమాలోనే సంక్రాంతి చాలా బాగుంది, సూపర్ ఉంది, Super super.
చిన్నబాబు చిన్నబాబు క్యారెక్టర్ ఎలా ఉంది? చాలా బాగుంది. సంక్రాంతి ఫ్యామిలీ ఇట్టా? Okay, thank you.